నర్సాపూర్జీ మండలంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కొనసాగాలనే ఉద్దేశంతో ఒక గ్రామీణ యువతను, ఒక క్రీడా స్థాయిలో రాణించే యువతను రాష్ట్రానికి, దేశానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ గత మూడు నాలుగు రోజుల క్రితం మనకు ఈ సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తీసుకొచ్చినటువంటి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించిన సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ అన్న గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులకు మరియు క్రీడా స్ఫూర్తిని ప్ర మంచి ప్రతిభను కనబరిచినటువంటి క్రీడాకారులందరికీ కూడాను నా యొక్క కృతజ్ఞతలు. నా పేరు యోగేష్, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటు, ఓయూ జేఏసీలో ఉంటాం. అయితే ఇక్కడ నేను ఈ ప్రోగ్రాంకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారు మాకు ఉద్యమం కాలం నుంచే వారు మాకు తెలుసు. అక్కడ హైదరాబాద్లో వారు పూర్తిగా ఈ సోషల్ సర్వీస్ కార్యక్రమాలు అనేవి బాగా చేస్తుండే అక్కడ హైదరాబాద్లో. అయితే సార్ ఏమనుకున్నారు అని అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా మట్టుకు వారు సోషల్ సర్వీస్ కార్యక్రమాలు ఇట్లా ఈ ఈ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి యువత కావచ్చు, లేకపోతే ఏదైనా డ్రాప్ అవుట్ పిల్లలు కావచ్చు, ఎక్కడైనా నిరక్షరాస్యులు ఉండి, లేకపోతే ఏదైనా తల్లిదండ్రులను కోల్పోయినటువంటి అనాథలు కానీ, ఇటువంటి వారికి వాళ్ళు ఒక ఆరు క్రైటీరియాలు తీసుకొని వారి తరపున చాలా మట్టుకు సహాయాలు చేసిండ్రు. అయితే ఒక సభలో వారిని చూసినప్పుడు అనిపించింది, సార్ మన దగ్గర ఏరియా క్యాండిడేటే ఇట్లా అని చెప్పేసి సార్ను కలిస్తే, మాది ముదోలే అన్న. అయితే సార్ను కలిస్తే, సార్ మన ఏరియాలో కూడా మీరు ఈ ఫౌండేషన్ సేవలు ఇంకా మరింత విస్తరించాలా మన ఏరియా అంటే, సారు ఇంకా మిగతా సార్కు సన్నిహితులైనటువంటి ఇక్కడ ఇక్కడ ఈ మండల వాస్తవ్యులు కూడా చాలా మట్టుకు ఆయనకు చెప్తే, ఆయన ఈ నర్సాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఈ సమతా ఫౌండేషన్ ద్వారా ఏవైతే సేవలు మనం బయట అందిస్తున్నామో ఆ బయట అందే సేవలు మన నర్సాపూర్ మండలంలో పదమూడు గ్రామ గ్రామ పంచాయతీలు, ఇరవై ఆరు మొత్తం మనకు హ్యాబిటేషన్స్ విలేజెస్తో కలిపి తండాలన్నీ కలిపి ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటే, అవి అన్నిట్లో కూడా ఒక సమతా ఫౌండేషన్ తరపున ప్రతి ఒక్కరూ బెనిఫిషరీ ఉండాలా, కష్టం అనేది మనకు అనుకొని రాదు అని చెప్పేసి ఆయన ఒక సంకల్పంగా ఈ మీ సమతా ఫౌండేషన్ అనే దాన్ని మీ నర్సాపూర్ మండలంకు తీసుకురావడం జరిగింది మిత్రులారా. అయితే ఈరోజు మనం ఆయన గురించి ఒక నేను నాకు సన్నిహితంగా వాళ్ళకు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వారితో నాకు సన్నిహితం ఉంది. నేను ఒక రెండు విషయాలు గుర్తు చేయదలుచుకున్నాను. ఇప్పటికే చాలా సమయం మించిపోయింది. దయచేసి మిత్రులారా మనం తొందరగానే ముగించుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఏదైతే ఈ సంకల్పంతో ఇప్పుడు మనకు ఒక క్రీడా స్ఫూర్తితోటి ఇవాళ మన గ్రామీణ ప్రాంతాల్లో మనకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. కానీ ఆ టాలెంట్ను మనము కొన్ని స్థాయిల్లో కనబరుస్తాం, కొన్ని స్థాయిలో కనబరచలేము. ఎందుకంటే మనకు ఎకనామికల్లీ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, లేదంటే ఏదైనా ఒక వర్క్ విషయంలో ఒక వ్యక్తి నిబద్ధుడై ఉంటాడు. కానీ అంటే ఇట్లా గ్రామీణ ప్రాంతాలలో ఒక యువత అనేది క్రీడా స్ఫూర్తి రాణించాలా, ఆ యువత ద్వారా మిగతా వారికి కమ్యూనికేషన్ ఉండాలా, ఆ కమ్యూనికేషన్ తోటి కంటెంట్ ఉన్న ప్లేయర్లు బయటకు రావాలి. ఆ కంటెంట్ ఉన్న ప్లేయర్ల వల్ల మనకు మండల స్థాయిలో జరిగింది. రేపు మీలోనే ఎవరైనా జిల్లా స్థాయికి వెళ్ళొచ్చు. అయ్యో ఆ రోజు సమతా ఫౌండేషన్ త్రూ తోటి పలానా మండల్లో ఒక టోర్నీ జరిగింది, ఆ టోర్నీలో పలానా జట్టు గెలిచింది, పలానా విలేజ్ గెలిచింది అంటే మీ ఒక ఊరుకు సమతా ఫౌండేషన్ ద్వారా మీ ఊరికి ఒక మీ ఒక మంచి పేరును మీరు తీసుకొచ్చారు.
ఆటను తీసుకురాలేరు, అద్భుతమైన పేరును తీసుకొచ్చినట్టయితే ఆ పేరు మీరు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా తీసుకెళ్లే అద్భుతం అవకాశం కల్పించిన సమతా ఫౌండేషన్కు మనమందరం కూడా ఒకసారి చప్పట్లతో కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. రెండో విషయం మిత్రులారా, ఇక్కడ వారు నేను ఇంకా చాలా మంచి శుభ పరిణామం ఏదైతే ఈ టోర్నీ నిర్వహిస్తా అనుకునే ఆలోచన వారికి వచ్చిన ఒక రెండు మూడు గంటల వ్యవధిలోనే వారికి ఒక అద్భుతమైన అవకాశం ఢిల్లీ నుంచి ఫోన్ కాల్ రావడం జరిగింది. ఈయన గారు ఇలా సమతా ఫౌండేషన్ ద్వారా మీకు ఒక సర్వీస్ మాత్రమే ఇస్తున్నారా అని అనుకుంటే పొరపాటే. మీ లోపల ప్రతి గ్రామంలో రేపు మీరు క్రీడాకారులుగా ఈరోజు మీరు విలేజ్కి వెళ్తున్నారు, రేపు మనకు ఏదైనా అవసరం వచ్చి ఒక కార్యాలయానికి వెళ్తాం, పలానా సమతా ఫౌండేషన్ సభ్యులము అంటే మీ పనులు కూడా చకచక జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆయన ఏం చేసిండంటే ఎక్కడో ఉండి సేవ చేసి నేను నిర్మల్కి వెళ్ళి వచ్చిపోతానంటే కాదు, సమతా ఫౌండేషన్ ఆఫీసును నేను నర్సాపూర్లోనే ఉంచుతా. ఆ ఆఫీస్ ఉంచడమే కాదు, ఆ ఆఫీస్ ద్వారా ప్రతి గ్రామంలో సమతా ఫౌండేషన్ సభ్యులను తయారు చేస్తాము. ఆ సభ్యులు మేము ఎవరికైతే సర్వీస్ ఇస్తున్నామో పేద ప్రజలకు, ఆపదలో ఉన్న వారికి ఆ గ్రామంలో ఉన్న సమాచారం మా సమతా ఫౌండేషన్కు తెలియజేస్తే ఒక విద్యార్థి కావచ్చు, ఒక హాస్పిటల్కి వెళ్ళిన ఏదైనా రోగే కావచ్చు, లేకపోతే ఏదైనా పోలీస్ స్టేషన్ తహసీల్ ఆఫీస్ వెళ్ళినా ఏదైనా ఒక సహాయకుడే కావచ్చు, అందరికీ మన ఫౌండేషన్ ద్వారా సేవలు అందించాలనే ఉద్దేశం ఆ సంకల్పంతో ఈ ఆఫీస్ రూమ్ ఇక్కడ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అంటే మనకు అందుబాటులో ఉండాలని. మనకి ఇలా ఈరోజు ఏదైనా జరగనన్నా ఒక చిన్నగా మనం ఒక లగ్జరీ లైఫ్ అనుభవించాలనుకుంటే ఒక ఒక యూత్గా, లేకపోతే ఒక మధ్యస్థాయి వ్యక్తిగా, ఒక వయసు అయిపోయిన వ్యక్తిగా చాలా ఎంజాయ్ చేస్తారు చాలామంది. కానీ ఈ సర్వీస్ ఇస్తూ ఎంజాయ్ చేయడం అనేది ఎన్నో కష్టాలు పడితే మాత్రమే ఒక మనిషి సర్వీస్ని ఎంజాయ్ చేయగలుగుతాడు. లేకపోతే ఎంజాయ్ అనేది ఎకనామికల్గా పటిష్టం ఉన్న వ్యక్తి చేస్తాడు, కానీ సర్వీస్ ఇస్తూ మన కోసం ఇంత సమయం కేటాయిస్తూ ఎంజాయ్ చేయడం అనేది ఎంత ఆయన మదన పడితే చేస్తుండనొచ్చు అనేది ఆయన చాలా సందర్భాల్లో చెప్పింది. అంటే ఆయన ఒక చిన్న వాళ్ళ నిరుపేద కుటుంబాల్లో ఉండి అసలు వాళ్ళకు తినడానికి ఇబ్బంది పడే పరిస్థితుల నుండి స్కూల్కి వెళ్ళారు. అంటే నేను పడ్డటువంటి పరిస్థితులు ఎవరు పడద్దు. ఈ ఈ కాన్స్టిట్యూషన్ ఈ ఈ కాన్స్టిట్యున్సీలో చాలా మట్టుకు ఆయన మిగతా ఒక ప్లాట్ఫామ్ కూడా ఆయన అనుకుంటున్నాడు. నేను నేను వారికి సన్నిహిత్యం కాబట్టి నేను విషయం గుర్తు చేస్తూ ఉన్నా, వారు ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రతి గ్రామం నుంచి మీ లోపటి నుంచి నాయకులను తయారు చేసే అవకాశం కూడా వారికి మీరు కల్పించాలని మిత్రులు అలా కోరుతా ఉన్నాం. మీ గ్రామంలో మీరు మంచి నాయకులు తయారైతే ఇటువంటి పటిష్టమైనటువంటి సర్వీస్ ఇచ్చే వ్యక్తులను నాయకులుగా తయారు చేస్తే రేపు ఇంకా పది మందికి మనం సేవ చేసిన వారిని అవుతామా కాదా? అవుతాం. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి మంచి సౌహృదయంతో హెల్ప్ చేసే వ్యక్తులకు మద్దతుగా నిలుస్తూ మరి మనమందరం కూడా ఇతరులకు సహాయం చేసే సదుద్దేశంతో మెలుగుతూ సమతా ఫౌండేషన్ కార్యక్రమాలన్నింటినీ విజయం చే విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు వివిధ గ్రామాల క్రీడాకారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాము. జై హింద్.